Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక్కడ చూస్తున్న గేదె వచ్చేసి పంజాబ్ వాళ్ళు తీసుకున్నారండి. ఈ గేదె అయితే అక్షరాల 1,62,000కి అయితే తీసుకున్నారు. చూడండి గేదె ఎట్లుందో, క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. హెవీ సైజులో ఉంది గేదె వచ్చేసి. మిల్క్ కెపాసిటీ అయితే 20 లీటర్స్ అని చెప్తున్నారు రోజుకి. మనకి ఒక రోజుకి వచ్చేసి 7 లీటర్ నుంచి 8 లీటర్లు అయితే ఈజీగా వస్తుంది గేదె. ఎందుకంటే అంత సైజు ఉంది, సన్నుకు సన్ను మధ్య గ్యాప్ ఉంది, అంతే బ్రీడ్ కూడా చాలా బాగుంది. చూసుకోవచ్చు. ఎవరికైనా గేదెలు హర్యానాలో ఒక గేదె కానీ రెండు గేదెలు కానీ లేదా లోడ్ లోడ్ గేదెలు కావాలంటే ఎవరైనా మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అండి. మీరు ఎప్పుడైనా కానీ మార్కెట్లో అయితే గేదెలను అయితే కొనమాకండి. ఎందుకంటే మీకు తెలంగాణ ఆంధ్ర నుంచి వస్తారు కాబట్టి మీరు పాలు చెక్ చేసుకోనికి అయితే అవకాశం అక్కడ ఉండదండి. మనకి ఇంటి మీద కానీ డైరీ మీద కానీ కొంటే 3 పూటలు అయితే పాలు చెక్ చేసుకోనికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా కానీ మార్కెట్లో అయితే గేదెలు అయితే అస్సలు కొనమాకండి. మీకు ఫుల్ అమౌంట్ కూడా మార్కెట్లో ఫుల్ అమౌంట్ కట్టాల్సి వస్తుంది. డైరీలో కానీ ఇంటి మీద కానీ గేదె కొంటే మనం 2,000 లేదా 5,000 భయాన్నిచ్చి 3 పూట్ల పాలు చెక్ చేసుకున్న తర్వాత అయితే గేదెని అయితే కొనడం జరుగుతుంది మనం. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే మార్కెట్లో అయితే ఎట్టి పరిస్థితుల్లో గేదెని అయితే కొనమాకండి.
मोल इसका 1.40 है जी।
మోల్ 1.40 చూసుకోవచ్చు, 1,40,000 చెప్తున్నారు.
कल की ब्याई है, कल की ब्याई है, दूजन झोटी है।
कल की भाई చూసుకోవచ్చు. नीचे क्या है? मेल काफ है,
ये कटना है जी।
చూసుకోవచ్చు. మగదోడు ఉంది. इसका देने का रेट भाई?
देने का 1.30 की दे देंगे।
1.30। नीचे 1.10 1.20 तक
हाँ जी, नहीं वो देख लेंगे मौके पे, मौके पे देख लेंगे।
మోకే చూసుకోవచ్చు. దగ్గరకు వచ్చి మాట్లాడితే అవుతుందంట. మోకే పోయి అంటే మనకు దగ్గరకు వచ్చి, లేదంటే ఆయన దగ్గర ఉంటేనే మోకే పోయి అంటారు. చూసుకోవచ్చు. మనకి చిన్నది సైజు, చిన్న సైజు గేదె చూసుకోవచ్చు. మనకు మంచిగా ఉంది. ఇట్లాంటి సైజు గేదెలు కొనుక్కుంటే మనకు 5-6 లీటర్లు పూటకు వస్తుంది, రేటులో కూడా వస్తాయి మనకి. ఎవరికన్నా ఎట్లాంటి గేదెలు కావాలంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు, సెకండ్ లాక్టేషన్ థర్డ్ లాక్టేషన్లో ఉంది. డెలివరీ అయింది. డెలివరీ అయ్యి మనకు 10-15 రోజులు అట్లా అవుతుంది. చూసుకోవచ్చు. గేదె రింగ్ క్వాలిటీ మంచిగా ఉంది. సన్నుకట్టు చాలా పొడుగు ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. నాలుగు సార్లు కలర్ వచ్చేసి బ్లాక్ ఉందండి. చూడండి ఒకసారి అట్లా ఉంది అడ్ర క్వాలిటీ. పూటకు 5 లీటర్లు 6 లీటర్లు ఇచ్చే గేదెలు ఇవన్నీ చూసుకోవచ్చు మీరు ఒకసారి. రేట్లు అయితే మనకి ఈ మార్కెట్లో అయితే 70,000 నుంచి మనకి 1,50,000 2 లక్షల వరకు ఉన్నాయి. గేదెని బట్టి క్వాలిటీని బట్టి ఉన్నాయి. చూసుకోవచ్చు గేదె అయితే. क्या रेट है? रेट रेट 1 लाख. कितना दिन का भाई? 6 दिन के भाई. చూసుకోవచ్చు, 6 రోజులు అవుతుంది. కట్టడి కట్ట కట్టి మేల్ కాఫ్ ఉంది, చూసుకోవచ్చు.
कट्टी कट्टी कट्टी
दूध कितना है मौके पे?
मौके पे 13 लीटर।
13 లీటర్ చూసుకోవచ్చు. इसका देने का रेट, देने का रेट कितना है?
देने का 5-10 कम हो जाएंगे।
5-10 కమ్ చూసుకోవచ్చు. 1 లక్ష రూపాయలు చెప్పినారు, మాకు 90,000 వరకు అయితే రావచ్చు. చూడండి ఒకసారి గేదె ఎట్లుందో క్వాలిటీ అయితే.
అటర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. సిమ్ క్వాలిటీ మనకి హైదరాబాద్లో 1,25,000, 30, 40 వరకు గేదె ఇది. మనకి ఇక్కడైతే 90, 85 ఇంకా బేరం చేసుకుంటే 1,00,000 రూపాయలు అయితే చెప్పినాడు అన్న అయితే. చూసుకో. తొలిసూరుదండి మనకి ఇది వేలంపాట జరుగుతుంది. ఇప్పుడు 62,000 వరకు వచ్చింది. ఇంకా వేలంపాట అయితే నడుస్తూనే ఉంది, చూసుకోవచ్చు. అటర్ క్వాలిటీ మంచిగా ఉంది. సెకండ్ లాక్టేషన్లో మీకు మంచి మిల్క్ వస్తుంది, చూసుకోవచ్చు. కొంచెం సన్నుకు గ్యాప్ అనేది తక్కువ ఉంది కానీ గేదె క్వాలిటీ అయితే మంచిగా ఉంది. మీడియం సైజులో ఉంది, చూసుకోవచ్చు మీరు. 62,000కు అయితే వేలంపాట అయితే నడుస్తుంది. దాని మిల్క్ కూడా విన్నారు ఆపి. ఒకసారి దాని మిల్క్ కూడా చూడండి. మనకి ఇప్పుడైతే 4-5 లీటర్లు అట్లా ఉంటాయి. సనకట్లు అయితే మంచిగా ఉన్నాయి పొడుగ్గా, కాకపోతే గ్యాప్ అనేది తక్కువ ఉంది. రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు ఎట్లుందో. రింగ్ క్వాలిటీ మంచిగా ఉంది. ఇక్కడ చూస్తున్న గేదె వచ్చేసి థర్డ్ లాక్టేషన్ అయితే డెలివరీ అయిందండి, చూసుకోవచ్చు. గేదె ఎంత ఒళ్ళు బలం ఉంది, అంతే సన్ను సన్ను మధ్య గ్యాప్ ఎట్లుంది చూసుకోవచ్చు. ఈ గేదె అయితే కొంచెం రింగ్ అనేది కొంచెం ఎడం ఉంది. థర్డ్ లేదా ఫోర్త్ లాక్టేషన్ కూడా ఉండొచ్చు, చూసుకోవచ్చు. ఈయన మనకి 3-4 రోజులు అవుతుంది, చూసుకోవచ్చు. దీని కింద అయితే 16 లీటర్లు అయితే వాళ్ళు చెప్తున్నారు. మనకైతే పూటకైతే 6 లీటర్లు 7 లీటర్ల వరకు అయితే రావచ్చు, చూసుకోవచ్చు. గేదె బాడీ అట్లుంది, అంతే సైజు కూడా అంతే ఉంది. థర్డ్ లాక్టేషన్ ఫోర్త్ లాక్టేషన్ ఉండొచ్చు. వాళ్ళైతే చెప్పడం అయితే 1,40,000 అయితే చెప్పడం జరుగుతుంది. మనమైతే బేరం చేసుకుంటే తగ్గొచ్చు అండి. 1,00,000, 1,10,000, 1,20,000 వరకు అయితే రావచ్చు. గేదె క్వాలిటీని బట్టి ఉన్నాయండి ఎక్కడైనా కానీ గేదెల రేట్లు. చూడండి అసలు మార్కెట్ వీడియో ఎట్లుంది, ఏ గేదె కొనాలి ఏ గేదె కొనకూడదు అనేది కూడా మొత్తం పూర్తి డీటెయిల్స్ అయితే ఉన్నాయి, చూడండి ఒకసారి. ఇక్కడే కనిపిస్తున్న గేదె కూడా మనకి థర్డ్ లేదా ఫోర్త్ లాక్టేషన్ ఉంటుంది. మీడియం గేదె అండి. గేదె అయితే మంచిగా ఉంది, గ్యాప్ బాగుంది, సన్ను సన్ను మధ్య. ఇది కూడా డెలివరీ అయిందండి, చూసుకోవచ్చు. ఇవి కూడా 90, 1 lakh, 1,05,000 range. కొమ్ము చూసుకోవచ్చు, ఎడం ఉంది మొత్తం కొమ్ము వచ్చేసి. పెద్ద సైజు గేదె ఉంది, సైజు పెద్దగా ఉంది, చూసుకోవచ్చు మీరు సైజు ఎంత కనబడుతుందో సార్ చూసుకోవచ్చు. మన గేదె అయితే సెకండ్ లాక్టేషన్ అయితే డెలివరీ అయింది, చూసుకోవచ్చు. రింగ్ క్వాలిటీ కానీ అటర్ క్వాలిటీ కానీ చూసుకోవచ్చు మీరు. ముందల సన్లు కొంచెం చిన్నగా ఉన్నాయి, కొంచెం వెనక సైడ్ కొద్దిగా పొడుగు ఉన్నాయి, సన్లు కూడా లావు ఉన్నాయి, చూసుకోవచ్చు. గేదె విషయానికి వస్తే మంచిగా ఉంది, అటర్ క్వాలిటీ అయితే బాగానే ఉంది. పూటకు ఒక 6 నుంచి 5 లీటర్లు ఈజీగా అయితే వస్తుంది ఇప్పుడైతే ప్రస్తుతానికి. ఒక 7 లీటర్ల వరకు అయితే రావచ్చు. ఈ గేదె ఈ టైప్లో ఉంది, 6 లీటర్లు అట్లా రావచ్చు అండి. మనకి మార్కెట్లో అయితే రేట్లు అయితే బాగానే ఉన్నాయి ఇక్కడైతే చూసుకోవచ్చు. ఇదైతే మనకి 2 లక్షల పైన చెప్తున్నారు రేట్లు అయితే. మనకి మార్కెట్లో కంటే ఇంటి మీద కొనుక్కుంటే మనకి పాలు చెక్ చేసుకుని ఉంటుంది. ఇక్కడైతే మనకైతే 2 పూటలు లేదా 3 పూటలు ఆపుకొని వస్తుంటారు పాలు. ఇక్కడ గ్యారంటీ అనేది ఇంకేముండదు. మనం ఇంటికి పోయినామంటే అది ఎన్ని 2 లీటర్లు ఇచ్చినా 1 లీటర్ ఇచ్చినా కానీ పాలు ఆ పాలతోనే ఉండాల్సి వస్తుంది. ఇక ఇక్కడ ఈ గేదె చూసుకోవచ్చు అండి. కొమ్ము కొంచెం ఎడ ఉంది కానీ హర్యానా గేదె అండి. చూసుకోవచ్చు, సన్ను సన్ను మధ్య అయితే గ్యాప్ ఉంది. ఇలాంటి గేదె అయితే కొనుక్కోవచ్చు అండి. మిల్క్ అయితే పిండుతుంది. మీకు సన్ను సన్ను మధ్య గ్యాప్ ఉంది. అంతే దీని చర్మం కూడా బ్లాక్ ఉంది, అంతే పల్సగా ఉంది. గేదె కూడా క్వాలిటీలో ఉంది. చూడండి మీరు ఒకసారి పేస్ కానీ దాన్ని సన్ను కట్లు కానీ ఎట్లున్నాయి, నాలుగు కూడా సమానంగా ఉన్నాయి. ఇట్లాంటి గేదె కొంటే మనకి 6-7 లీటర్లు ఈజీగా వస్తుంది పూటకి. చూసుకోవచ్చు, దాని ఒళ్ళు బలం చూడండి, దానికి స్కిన్ ఎట్లుంది చూడండి, బ్లాక్ కలర్లో ఉంది. దాని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు ఎట్లుందో ఏందో కూడా. బ్యాక్ సైడ్ గ్యాప్ చూడండి ఎంత ఉందో సన్ను సన్ను మధ్య కూడా. కలర్ను బట్టి మనకి పాలు అయితే ఈజీగా వస్తుంది. సార్ భయ్ आपका नाम?
नमस्कार भाई। अमर सिंह।
कौन सा ब्याह है भाई?
ये दूसरे ब्याह में भाई साहब।
दूसरा ब्याह।
हाँ,
क्या रेट है? रेट
2,10,000।
2,10,000। दूध कितना है?
दूध है इसका 8 किलो टाइम का है। 8 लीटर, हाँ, एक टाइम का।
8 किलो है टाइम। कितना दिन का जनी है?
16 लीटर दोनों टाइम का दूध है।
कितना दिन का जनी है?
ये कल शाम को भी आई है।
కల్ షామ్ को.
हाँ।
చూసుకోవచ్చు, నిన్న ఈనిందంట, నిన్న సాయంత్రం. చూసుకోవచ్చు, చూడండి ఒకసారి. దేనే కా రేట్ భయ్యా?
हाँ जी, देनी है 1.80 की देनी है।
దేనే కా రేట్ కిత్నా? 1.80.
हाँ,
1.5 కి నిచ్చే
1.70 की दे देंगे,
1.70. చూసుకోవచ్చు, 1,70,000కి అయితే వస్తుందంట.
ऐसे कम नहीं।
మనమైతే 1,50,000 లోపల ఏమన్నా అడిగిండు లేదంటున్నారు వాళ్ళు, అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవాల్సి వస్తుంది. చూసుకోవచ్చు గేదె సైజ్ ఎట్లుందో ఏమో చూసుకోవచ్చు. ఇంకోటి ఉంది ఇక్కడ మనకి థర్డ్ లాక్టేషన్ లేదా ఫోర్త్ లాక్టేషన్ ఉంటుంది. మనకి చూసుకోవచ్చు, సన్లు మంచిగానే ఉంది, గ్యాప్ ఉంది సన్లకు సన్ల మధ్యలో, ఎందుకంటే పాలు ఆపినారు. చూసుకోవచ్చు మీరు. డెలివరీ అయింది అంటే దూడ కూడా మనకి 20 డేస్ అట్లా రావచ్చు. కొమ్ము కూడా బయటికి కనబడుతుంది ఆల్రెడీ. మిల్క్ అయితే ఒక పూటకి 5 లీటర్ల అట్లా రావచ్చు అండి. మిల్క్ అయితే ఆపినారు, చూసుకోవచ్చు. అడ్డర్ కూడా ఎంత టైట్ అయిందో. గేదె అయితే మంచిగానే ఉంది. థర్డ్ లేదా ఫోర్త్ లాక్టేషన్ ఉంటుంది, చూసుకోవచ్చు. ఇస్కా రేట్ క్యా బోల్ రండి?
ਦੋ ਵੀ
2.20. చూసుకోవచ్చు, 2,20,000 చెప్తున్నారు ఈ బర్రెకి మార్కెట్లో.
2,20,000 ਲੈ ਜਾ, ਤੇਰੇ ਕੰਮ ਦੀ ਹੈ ਕੱਟੀ।
ఈ ఇచ్చే రేట్ ఎంత ఇక? దిగితే ఈ గేదె కొనాలంటే మనం మార్కెట్లలో అయితే 1,10,000 1,15,000 వరకు కొనవచ్చు. ఇక ఆయన అయితే 2,20,000 చెప్తున్నారు. వాళ్ళు చెప్తారు, మనం ఒకవేళ ఏమైనా నోరు జారుతామేమో అన్నట్టు. చూసుకోవచ్చు, గేదె అయితే మంచిగా ఉంది, కండిషన్లో ఉంది, మంచిగా ఉంది. చూడండి, ఇది మనది ఎక్స్పెక్టేషన్ రేటు 1,10,000 15 అట్లా, ఎందుకంటే ఇవి ముర్రా గేదెలు కాబట్టి 1,10,000 10 లోపల ఇంకెక్క అయితే మనకి ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటుంది కాబట్టి మనకి ఆ రేట్లో అయితే కొనుక్కుంటే బెటర్. మనకి పూటకు ఒక 5-6 లీటర్ల వరకు రావచ్చు. ఇక్కడ ఇంకో గేదె ఉంది చూసుకోవచ్చు. కొమ్ము కొంచెం పెద్ద రింగు చూడండి ఒకసారి. దీని సన్లు అయితే బాగాలేదు, ఇట్లాంటి సన్లు ఉంటే మీరు తీసుకోవద్దు, కొంచెం చూసుకోండి మీరు. కొంచెం పిండడానికి కూడా ఇబ్బంది, బీహార్ వాడే కష్ట కష్టంగా పిండుతాడు, దాన్ని పట్టుకొని కూడా రాదు సన్ను. గేదె అయితే కండిషన్ విషయానికి సైజు విషయానికి వస్తే బాగుంది. వెనక సన్లు ఉన్నాయి కదా, అట్లుంటే మనకు పర్లేదు, కానీ ముందర సన్లు అయితే బాగాలేదు. చూసుకోవచ్చు. మీకు కొంచెం తెలవనీకి ఎట్లాంటి ఆర్డర్ తీసుకోవాలనే దాన్ని తెలవనీకి కోసం అయితే మనం అయితే వీడియో చూసినాం. సో చూసుకోవచ్చు ఒకసారి ఫ్రంట్ ఎట్లుందో చూడండి. అడ్డర్ ఇట్లా ఈ అడ్డర్ ఉంటే తీసుకోవద్దు.
గేదె విషయానికి, రింగ్ విషయానికి కానీ, సైజు విషయానికి కానీ బాగానే ఉంది.